గతంలో కొంత డీజిల్ కూడా స్కామ్ జరిగింది, వెహికల్ తిరగకుండా పేమెంట్లు ఇస్తున్నారు, కమిషనర్ దాని మీద యాక్షన్ కూడా తీసుకోమని చెప్పి తెలిసిన జరిగింది. అదేవిధంగా క్లాప్ వెహికల్ సంబంధించి వ్యక్తి కూడా ఏదైతే దుర్గా కన్సల్టెన్సీ ఉందో ఆ కాంట్రాక్టర్ గతంలోనే మన గవర్నమెంట్ 7 సంవత్సరాలు అగ్రిమెంట్ ఇచ్చేసింది, 5 సంవత్సరాల కిందకో. ఆ అగ్రిమెంట్ ప్రకారంగా 2027 వరకు ఆయనే చేయాలని బాగానే ఉంది. ఆ వెహికల్స్ కూడా ఈ రోజు సరిగా తిరిగే పరిస్థితి కనిపించలేదు. సరైన టన్నేజ్ తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ లోనే ఏదైతే ట్రాన్స్ఫర్ చేసిందో అక్కడ కాటాలో కూడా సరైన టన్నేజ్ వచ్చే పరిస్థితి లేదు. మినిమం వెహికల్కి వచ్చేది 750 కేజీలు రావాలి, 500, 450, 300 వస్తుంది. ఏదో వెహికల్ వేసేస్తారంటే ట్రిప్లు వేసేస్తున్నారు, పక్కకి వెళ్ళిపోతున్నారు. ఆ చెత్త అంతా తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ కింద వేసేస్తున్నారు. సీసీఎస్ ప్రాజెక్ట్ వేయడం మరి వేయట్లేదు. దానికోసం నేను తీసి ఫోటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే దానికి సంబంధించి లోడర్స్ పెట్టుకున్నారు. లోడర్స్ పెట్టుకుని ఈ రోజు సుమారుగా 600 మందికి దాంట్లో కొంతమంది సూపర్వైజర్ గా పెట్టుకొని వాళ్ళ దగ్గర 3-4 లక్షల రూపాయలు ఆ ఫార్మ్ డబ్బులు తీసుకొని వాళ్ళ శాలరీ ఇవ్వడం అనేసి సుమారుగా 6 నెలల నుంచి 7 నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. దాని మీద అధికారులు దృష్టి తీసుకోవడం జరిగింది. ఏదైతే ఉందో ఆ సంస్థకు సంబంధించి మన గంగారాం గారు చెప్పినట్టుగా ఎస్ఎల్ఎఫ్ ద్వారా శాలరీలు ఇస్తే రేపు పొద్దున ఆయన ఏమంటాడైనా 21 ఇవ్వమంటాడు శాలరీలు. రేపు పొద్దున వాళ్ళు పర్మనెంట్ చేయమని చెప్తారు ఆయన. ఇలా పర్మనెంట్ చేశామంటే కార్పొరేషన్ లో ఉన్న ప్రతి స్టాఫ్, ప్రతి వర్కర్ ని కూడా అందరిని కూడా పర్మనెంట్ చేస్తే కార్పొరేషన్ కాంట్రాక్టర్ కి ఇస్తే వర్కర్ ని పంపించకపోతే కాంట్రాక్ట్ శాలరీ మనం వచ్చే డబ్బులు కట్ చేసే పరిస్థితి ఉంటది. ఎస్ఎల్ఎఫ్ ద్వారా పర్మనెంట్ చేసే పరిస్థితి ఇస్తున్నాం. గతంలో ఏ విధంగా నడిచిందో అదే మళ్ళీ టెండర్ వారికి వేరే వాళ్ళు ఎవరికి ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇచ్చి జోన్ వైజ్ గా ప్రతి జోన్ కూడా టెండర్ పిలిపించి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారాగా మనం ఎవరు మన సూపర్వైజర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా మనం మానిటర్ చేసుకొని ప్రతి వార్డులో శానిటరీ సూపర్వైజర్ ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాళ్ళ ద్వారా మనం వాళ్ళు టెండర్ పిలిపించి వాళ్ళకి మనం ప్రతిరోజు వర్క్ ఇచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఎస్ఎల్ఎఫ్ ద్వారా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మళ్ళీ టెండర్ పిలిపించి జోన్ వైజ్ చేయమని చెప్పేసి మీ ద్వారా కమిషన్ కోరుతున్నాను.